ప్లాస్టిక్ వాడకాన్ని నిషేధించి బుట్ట సంచులను వాడాలని bjp జిల్లా అధ్యక్షుడు జగదీశ్వర్ నాయుడు పిలుపునిచ్చారు. ఆదివారం ఉదయం 11 గంటలకు మార్కెట్ వద్ద ప్రధాని నరేంద్ర మోడీ జన్మదినోత్సవంలో భాగంగా bjp సెంట్రల్ మండల అధ్యక్షుడు షణ్ముగం ఆధ్వర్యంలో పేదలకు బుట్ట సంచుల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న ఆయన మాట్లాడుతూ నరేంద్ర మోడీ పిలుపు మేరకు ప్లాస్టిక్ వాడకాన్ని నిషేధిస్తూ బుట్టల సంచి వాడాలని ప్రజలకు పిలుపునిచ్చారు. ప్లాస్టిక్ వల్ల మనుషులకే కాకుండా జంతువులకు కూడా అనారోగ్యం బారిన పడడమే కాకుండా మరణాలు కూడా సంభవించే అవకాశం ఉందన్నారు. ప్లాస్టిక్ ప్రత్యామ్నాయంగా బుట్ట సంచులను వాడాలని సూచించారు. కార్యక్రమంలో bjp జిల్లా ప్రధాన కార్యదర్శి అట్లూరు శ్రీనివాసులు, తోటపాలెం వెంకటేష్, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రైట్ రైట్ పదా.
అట్లా బొమ్మ, అట్లా తీసుకో, అట్లా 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 వెళ్ళండి, అట్లా వెళ్ళండి, తీసుకో, అట్లా వెళ్ళండి. తీసుకో.
ఫోటో తీసుకో. పోమా.
తీసినారా చాలా? రండి రండి, తీసుకున్న వాళ్ళు వచ్చేయండి.
పాపమా.
ఉండండి, తీసుకో.
సందర్భంగా మన పరిరక్షణలో భాగంగా ప్లాస్టిక్ వ్యతిరేకంగా అందరూ గుడ్డ సంచులు వాడాలనే కాన్సెప్ట్తో సెంట్రల్ మండల అధ్యక్షుడు శ్రీ షణ్ముఖం గారి ఆధ్వర్యంలో ప్రజలకందరికీ గుడ్డతో తయారు చేసిన సంచులు పంచడం జరుగుతున్నది. ఎందుకంటే ప్లాస్టిక్ వల్ల ఎన్ని విపరిణామాలు వస్తున్నాయో మనం చూస్తున్నాం. ఎక్కడ చూసినా ప్లాస్టిక్, డ్రైనేజీలు మొత్తం బ్లాక్ అయిపోతున్నాయి, పర్యావరణం కాలుష్యం అయిపోతుంది. ఆఖరికి పాపం పశువులు కూడా ఆహార పదార్థాలని ప్లాస్టిక్ సంచుల్లో వేసి వేస్ట్ అక్కడ వేయడం వల్ల అవి ఆహార పదార్థాలు తిని అనేక రకాలైనటువంటి విపరిణామాలున్న ప్లాస్టిక్ ను దూరంగా ఉంచాలని చెప్పి నరేంద్ర మోడీ గారు కూడా పిలుపు ఇవ్వడం జరిగింది. ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాలు కూడా ప్లాస్టిక్ వ్యతిరేకంగా తీవ్రంగా పోరాటం చేస్తున్న పరిస్థితుల్లో మన భారతదేశంలో కూడా ప్రజలందరూ పర్యావరణ హితంగా పర్యావరణాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. అందులో భాగంగానే ఈరోజు ఈ గుడ్డ సంచుల కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఇదే స్ఫూర్తితో ప్రజలందరూ కూడా ప్లాస్టిక్ ని దూరంగా ఉంచి ఈ గుడ్డ సంచులను వినియోగించి పర్యావరణాన్ని కాపాడాలి. మన భవిష్యత్తును, మన పిల్లల భవిష్యత్తును కూడా మనమే కాపాడుకోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేసుకుంటున్నాం.